Makara రాశి వారికి ద్వితీయ స్థానంలో రాహువు, తృతీయ స్థానంలో శని. వాక్ సంబంధమైనటువంటి వాగ్దానాలకు మాత్రం ఖచ్చితంగా దూరంగా ఉండండి. ఏదో ఆర్భాటాలకి, హడావుడికి, ఏదో కుటుంబ బాధ్యతలు కదా, మనం కాకపోతే ఎవరు చేస్తారు, నేను హామీ ఇస్తున్నాను, నేను డబ్బులు ఇస్తాను, నేను నిలబడి పని చేస్తాను, వీటన్నిటికీ దూరంగా ఉండండి. మీరు చేయగలిగితే మీరు చెయ్యండి, అప్పటికప్పుడు అడు ఆ రూపాయి తీసుకువెళ్ళి ఇవ్వండి. మీరు చేయగలిగితే చెయ్యండి, నిస్సందేహంగా మీరు చెయ్యండి, నాకేం అభ్యంతరం లేదు. కానీ హామీ మాత్రం ఇవ్వద్దు. అప్పటికప్పుడు వెళ్ళండి, ఆ ఇస్తాన్న పది రూపాయలు ఇవ్వండి, చేస్తాన్న పని మీరు ఒప్పుకోకుండానే చెయ్యండి. నేను ఈ పని చేస్తాను, నేను ఖచ్చితంగా నేను ఇస్తాను, నేను ఇక్కడ నిలబడతాను, నేను ఇవి చూస్తాను అని మాత్రం చెప్పద్దు. మీరు చేయాలనుకున్నది చక్కగా మీరు చెయ్యండి, కానీ హామీ మాత్రం ఇవ్వద్దు. మిమ్మల్ని నమ్ముకొని వాళ్ళని మాత్రం పని ఆపుకోవద్దని చెప్పండి. ఇది గ్రహించి మెలగండి. ఇప్పుడు జరిగే మార్పు ఏ విధంగా ఉంటుందంటే, శనేశ్వరుడు కావచ్చు, రాహు కావచ్చు, అష్టమ స్థానంలో ఉన్నటువంటి కుజకేతువులు కావచ్చు, మిమ్మల్ని ఏదో ఒక విధంగా గౌరవభంగం వాటిల్లే విధంగా మార్చాలి. ఆ విధమైనటువంటి ప్రతికూల ప్రభావం ఇవ్వాలనుకున్నారనుకోండి, మీరు ఏదో పెత్తనం చేయాలని అక్కడ నిలబడ్డా కూడా అప్పటికప్పుడు త్రోట్ ఇన్ఫెక్షన్ వస్తుంది, మీరు మాట్లాడలేరు. ఏదో చేద్దాం అనుకుంటారు, డబ్బులు ఇద్దాం అనుకుంటారు, మీకే అర్జెంటుగా ఒక లోన్ రీపేమెంట్ ఖచ్చితంగా చేసేయాల్సిందే, రెన్యువల్ ఆప్షన్ లేదని చెప్పనని మీకే ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడవచ్చు. అందుకని ఈ విషయాలలో మాత్రం జాగ్రత్త వహించండి. అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకొని అప్పటికప్పుడు చేయండి, అంత మాత్రమే. ప్రీ ప్లానింగ్ లో మాత్రం ఏవి అనుకోవద్దు, ఊహించుకోవద్దు. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వివాహ సంబంధమైనటువంటి అంశాల రీత్యా అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. వివాహ ప్రయత్నాలు, పునర్వివాహ ప్రయత్నాలు అనుకూల దిశలో ఉంటాయి. చేయాలనుకున్నటువంటి కార్యక్రమాలలో పెద్దవాళ్ల పర్యవేక్షణలో కొన్ని మంచి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. ధన సంబంధమైనటువంటి ఒప్పందాలు అనుకూలమైనటువంటి వాతావరణానికి కారణమవుతుంది. ఉదాహరణకు ఒక స్థిరాస్తి ఉంది, అనువంశికంగా ఒక వ్యవహారం ఉంది, అందులో మీకు రావాల్సినటువంటి ధనం ఉంది, మధ్యవర్తుల ద్వారా పెద్దవాళ్ల ద్వారా ఆ రావాల్సింది ఏదైతే ఉందో దానికి సంబంధించిన హామీ పత్రం మీకు అంది వస్తుంది.
ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. ప్రత్యేకంగా ఆల్రెడీ క్రానికల్ ఇష్యూస్ తోటి, దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతోటి, బీపీ, షుగరు, థైరాయిడ్ ఈ రకమైనటువంటి అనారోగ్యాలు ఉన్నవాళ్ళు ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రత్యేకంగా సంతానం నుండి ఎక్కువగా ప్రెషర్ రావడము, టెన్షన్లు మరింతగా పెరిగిపోవడము, ఈ రకమైనటువంటి అన్రెస్టే ఎక్కువగా ఉంటుంది. అంటే వాళ్ళకు ఉండుండి ఉద్యోగం పోవడము, వాళ్ళకేవో అప్పులు ఉన్నాయి, మంత్లీ ఈఎంఐలు కట్టుకోవాలి, అవి కూడా డబ్బులు వాళ్ళ దగ్గర లేవు, మీరు ఇవ్వాలి, మీ దగ్గర లేవు, ఇస్తే ఎంతకాలం ఇవ్వాలి, ఒకళ్ళకి ఇస్తే ఇంకొకళ్ళకి నచ్చదు, ఆ కొడుకిస్తేనేమో కూతురికి నచ్చదు, కూతురికి ఇస్తేనేమో కొడుక్కి నచ్చదు, అల్లుడు ఒక రకంగా ఇబ్బంది పెట్టడం, కోడలు ఇంకొక రకంగా ఇబ్బంది పెట్టడం, మాటలతోనే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, నాకు ఇద్దరు సమానమే కదా, ఏదో ఒకటి ఈ రకమైనటువంటి కుటుంబ సంబంధమైనవి, పిల్లల సంబంధమైనటువంటి సమస్యలు ఎక్కువగా ఏర్పడి చికాకు పెట్టే అవకాశం ఉంటుంది. వ్యాపార నిమిత్తం తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు అనుకూల దిశలో ఉంటాయి. కొత్త పెట్టుబడులతోటి కొత్త రా మెటీరియల్, కొత్త ఉత్పత్తులను అమ్మాలన్న ఆలోచనలు శ్రేయస్కరంగా ఉంటాయి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. బ్యాంకింగ్ ఎగ్జామ్స్ రాసే వారికి, గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు పింక్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. ప్రతి మంగళవారము, ఆదివారము సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం జరిపించి తీర్థ ప్రసాదాలను తీసుకోండి. రుణ సంబంధమైన సమస్యల నుండి కాస్తంత తొందరగా బయటపడగలుగుతారు.